ఇంటర్ ఫలితాల్లో కరీంనగర్ విద్యార్థులు ర్యాంకుల పంటను పండించారు. ప్రథమ సంవత్సరం ఉత్తీర్ణతలో కరీంనగర్ 63.4%తో 5వ స్థానంలో నిలవగా, ద్వితీయ సంవత్సరం ఉత్తీర్ణతతో 74.39%తో 4వ స్థానంలో నిలిచింది. 15,058 మంది ప్రథమ సంవత్సరం పరీక్ష రాయగా 9,548 మంది ఉత్తీర్ణులయ్యారు. ద్వితీయ సంవత్సరంలో 13,407 మంది పరీక్షలు రాయగా 9,974 మంది విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారు. ఇంటర్ ఫలితాల్లో ఆల్ఫర్స్ విద్యార్థులు ర్యాంకుల పంటను పండించారు. అత్యుత్తమ ఫలితాలతో సంచలనం సృష్టించారు. జూనియర్ ఇంటర్మీడియట్ ఎంపీసీ విభాగంలో 470 మార్కులకు గాను టి శృతి 468, సిహెచ్ శ్రీహిత 468, వి ప్రణవి 468, ఏ శశిప్రీతం 468, కె వర్షిత్ 468, కె రుత్విక్ 468, ఎస్ కార్తికేయ 468, కె సృజల్ 468, టి వర్షిత 468, ఎం శ్రీవర్ష 468, పిజి ప్రియామృత 468, కె వర్షిణి 468, ఈ ప్రసన్న 468, ఎం రుత్విక 468, జి లక్ష్మీ ప్రసన్న 468, కె అభిలాష 468 మార్కులతో 16 మంది విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో అగ్రస్థానంలో నిలిచి చరిత్ర సృష్టించారు. ఇంతేకాక 65 మంది విద్యార్థులు 467 మార్కులు మరియు 117 మంది విద్యార్థులు 466 మార్కులు సాధించి శభాష్ అనిపించారు. బైపీసీ విభాగంలో 440 మార్కులకు గాను బి నీలిమ 438 మార్కులతో రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ స్థానంలో నిలిచారు. 8 మంది విద్యార్థులు 437 మార్కులు మరియు 25 మంది విద్యార్థులు 436 మార్కులతో అత్యున్నత స్థానంలో నిలిచారు. ఎంఈసీ విభాగంలో 500 మార్కులకు గాను టి అఖిల్ 494 మార్కులతో రాష్ట్రంలోనే అగ్రస్థానంలో నిలిచాడు. ఎం సహస్రారెడ్డి 493 మార్కులు, వి అక్షయవర్ధన్ 493 మార్కులు సాధించారు. సిఈసి విభాగంలో 500 మార్కులకు గాను ఎస్ సృష్టిత 492 మార్కులు సాధించగా బి గ్రీష్మ 491 మార్కులు సాధించింది. మరోవైపు సీనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో 1000 మార్కులకు గాను కె కార్తిక బాబు 993 మార్కులు, టి సాహిత్య 993 మార్కులతో రాష్ట్ర స్థాయిలో అత్యున్నత స్థానంలో నిలిచారు. L Harshita 992, B Niharika 992, M Pallavi 991, D Shivanjali 991, P Vishwani 991, K Mishra 991, L Asmita 991, మారియా మావిన్ 991, జి ఉమాకాంత్ 991 మార్కులు సాధించారు. ఇంతేకాక 20 మంది విద్యార్థులు 990 మరియు ఆపై మార్కులు సాధించడం విశేషం. బైపీసీ విభాగంలో 1000 మార్కులకు గాను సిహెచ్ నిఖిల్ 990 మార్కులు, బి అమిత 990 మార్కులు, ఏ శ్రీనిధి 990 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో విశిష్ట స్థానంలో నిలిచారు. ఎంఈసీ విభాగంలో 1000 మార్కులకు గాను ఎం వినమ్రత 974 మార్కులు, జి మహేష్ కుమార్ 994 మార్కులు సాధించారు. సిఈసి విభాగంలో నిమ్రా అజ్మీ 978 మార్కులు, ఎం నజీర్ 972 మార్కులు సాధించారు. పోటీ పరీక్షలతో పాటు ఐపీఈలో కూడా ఆల్ఫోర్స్ విద్యార్థులు అద్భుత మార్కులతో ఘన విజయం సాధించడం ఆనందంగా ఉందన్నారు ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి. రాష్ట్రంలో అగ్రస్థానంలో నిలిచిన మరియు అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులను అభినందిస్తున్నానన్నారు.
ముఖ్యంగా ఎంపీసీ సెకండ్ ఇయర్ విభాగంలో 1000 మార్కులు గాను 993 మార్క్స్ తోటి ఇద్దరు చిన్నారులు మరి టాప్ మార్క్స్లో ఉన్నారు. అంతేకాకుండా బైపీసీ ఫస్ట్ ఇయర్లో కూడా 440కి 438 మార్క్స్, అట్లాగే ఎంపీసీ విభాగంలో కూడా 470కి 468 మార్క్స్, మరి ఫస్ట్ ఇయర్ ఎంఈసీ సీసీలో కూడా రాష్ట్ర స్థాయిలో టాప్ మార్క్స్. ఈ రకంగా మరి చిన్నారులు చాలామంది కూడా ఇవాళ 990 అబోవ్, 99% అబోవ్ మార్కులు తీసుకొచ్చారు. వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. అల్ఫోర్స్ మరి ముఖ్యంగా ఐఐటి నీట్లో అద్భుతమైన ర్యాంకులు సాధిస్తూ కూడా ఐపీ రిజల్ట్స్లో గత కొద్ది సంవత్సరాల నుంచి రాష్ట్ర స్థాయిలో టాప్ మార్క్స్ ఉంది. ఎంపీసీ బైపీసీ అనేది కాకుండా సిఈసీ ఎంఈసీలో కూడా పిల్లలు బాగా రాణించడం అంటే ఇక్కడ అల్ఫోర్స్ మేము అన్ని గ్రూపులను అన్ని క్యాంపస్లను కూడా ఫోకస్ చేస్తున్నాం. ఇలా ప్రతి క్యాంపస్ నుంచి కూడా అత్యధిక మార్కులు రావడం జరిగింది. జగిత్యాల, మంచిర్యాల, హైదరాబాద్, karimnagar, నిర్మల్ మరి అన్ని చోట్ల నుంచి కూడా పిల్లలు అత్యధిక సంఖ్యలో మార్కులు తీసుకుని వచ్చినారు. వారందరికీ కూడా అభినందనలు. మాకు సహాయ సహకారాలు అందిస్తున్న తల్లిదండ్రులకి మరి నిరంతరం శ్రమిస్తున్న స్టాఫ్ మెంబర్స్కి కూడా ఈ సందర్భంగా నేను అభినందన తెలియజేస్తున్నాను. రేపు రాబోయే ఐఐటి మెయిన్స్ ఫలితాల్లో కూడా మరి ఇంతకంటే మెరుగైన ఫలితాలు, అట్లాగే ముందు ముందు రోజుల్లో రాబోయే నీట్, అడ్వాన్స్, ఎస్ఎస్సి ఫలితాల్లో కూడా మరి తెలంగాణలో విద్యారంగంలో రిజల్ట్స్ వస్తున్నాయంటే చాలు అల్ఫోర్స్ ముందుంటుంది.
ఇంటర్ ఫలితాలలో karimnagar ఎస్వీజేసీ విద్యార్థులు ప్రభంజనాన్ని సృష్టించారు. ప్రథమ సంవత్సరం బైపీసీలో దిలీపు 438 మార్కులను సాధించగా, ఎంపీసీలో లిఖిత్ గౌడ్ 467 మార్కులు సాధించారు. ఎంఈసీ విభాగంలో వినయ్ 488, సిఈసి విభాగంలో వైష్ణవి 481, కళ్యాణి 466, లిఖిత 466, స్ఫూర్తి 465, లావణ్య 465, తేజరాం 465, అక్షర 463, కార్తీక్ 463, రక్షిత 463, వర్షిత 463, అనన్య 463, ఇంటర్ రెండో సంవత్సరంలో గణేష్ 989, సంతోష్ 989, రాహుల్ 989, సాయి భవన 988, హర్షిత 987, అంజుశ్రీ 986, శ్రీరామ్ 986 విజయాన్ని సాధించిన విద్యార్థులకు తల్లిదండ్రులకు ఎస్విజేసి డైరెక్టర్స్ శ్రీ మహిపాల్, శ్రీ వరప్రసాద్, శ్రీరామ్ రెడ్డి, శ్రీ హరికృష్ణ మరియు సంతోష్ రెడ్డిలు శుభాకాంక్షలు తెలిపారు.
ప్రకటించినటువంటి ఇంటర్మీడియట్ రిజల్ట్స్లో మొదటి ద్వితీయ సంవత్సర రిజల్ట్స్లో ఎస్విజేసి విద్యార్థిని విద్యార్థులు ఎప్పటిలాగే విజయదుందుబి మోగించారని చెప్పడానికి గర్వపడతా ఉన్నాం. ఎందుకంటే ఎస్విజేసి అనగానే నిజాయితీ గల విద్యా సంస్థలో నిజాయితీ గల మార్కు అనేది మా యొక్క ట్రేడ్ మార్క్. ఆ కోర్టుని నమ్ముకొని కష్టపడతా ఉన్నాం. లక్షలాది మంది కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్కి ధీటుగా చదువు ఎవరు సొత్తు కాదని అది నిరూపిస్తూ ఉన్నారు మా పిల్లలు గత 10-15 సంవత్సరాల నుంచి. 1-2 సార్లు వస్తుంటే కాకతాళీయంగా వచ్చిందనుకోవచ్చు. 10-15 సంవత్సరాలుగా రాష్ట్ర స్థాయి ర్యాంకుల్లో ఏ రోజు కూడా ఎస్విజేసి విద్యార్థులు లేకుండా లేరండి.
I'm very happy this day because of I'm joining in this college. I have scored these many marks. This is because of my faculty. I'm very proud of my teachers and my parents joining me in this college. Thank you for them. And this college is really wonderful. Thanking them for giving me this opportunity. I want to become a doctor. So this is my best platform.
ఇంటర్ ఫలితాల్లో karimnagar శ్రీ చైతన్య విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలను సాధించారు. అత్యధిక మార్కులను సాధించిన విద్యార్థులను శ్రీ చైతన్య విద్యా సంస్థల చైర్మన్ రమేష్ రెడ్డి అభినందించారు. ఇంటర్ ఫలితాల్లో శ్రీ చైతన్య జూనియర్ కాలేజీ విద్యార్థులు అత్యుత్తమమైన ఫలితాలను సాధించడం ఆనందంగా ఉందన్నారు రమేష్ రెడ్డి. రాబోయే రోజుల్లో మరిన్ని అద్భుతమైన ఫలితాలు సాధిస్తామన్నారు.
జూనియర్ కళాశాల ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ ఫలితాలలో మా శ్రీ చైతన్య విద్యార్థులకు అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించడం జరిగింది. మరి వాళ్ళందరికీ నా యొక్క ప్రథమంగా శుభాకాంక్షలు. అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా నా యొక్క అభినందనలు, శుభాకాంక్షలు. మరి అదే రకంగా చాలా కష్టపడి 1 ఇయర్ అంతా కూడా చాలా శ్రమతోని, ఇష్టంతోని, బాధ్యతతోని ఫ్యాకల్టీ మెంబర్స్ అందరూ కూడా కష్టపడి మంచి రిజల్ట్ సాధించారు. అదే రకంగా ప్రిన్సిపాల్స్ని, డీన్ గారిని కూడా అందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. మరి రాబోయే రోజుల్లో కూడా అద్భుతమైన ఫలితాలు సాధించడానికి ఇంకా ప్రయత్నం చేస్తూనే ఉంటాం. మరి శ్రీ చైతన్య స్థాపించినటువంటి అతి కొద్ది సంవత్సరాల్లోనే రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ రిజల్ట్ సాధిస్తూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి మా ఫ్యాకల్టీ అందరికీ కూడా నా యొక్క ప్రత్యేక అభినందనలు. మరి అదే రకంగా సహకరిస్తున్నటువంటి పేరెంట్స్కి, పిల్లలందరికీ కూడా నా యొక్క అభినందనలు. మరి శ్రీ చైతన్య విద్యా సంస్థలు దాదాపు 30 సంవత్సరాలుగా karimnagarలో వివిధ రంగాలు, వివిధ ఇన్స్టిట్యూషన్స్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. డిగ్రీ కాలేజ్ కానివ్వండి, ఇంజనీరింగ్ కాలేజ్ కానివ్వండి, ఫార్మా కానివ్వండి, ఎంబీఏ, ఎంసీఏ కానివ్వండి. మరి 2019లో కోఇన్సిడెన్స్గా మా 2019 24th April నాడే మన శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ అనేది ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది.
నేను ఈ ర్యాంక్ సంపాదించడానికి కేవలం మా కాలేజ్ ఇంకా మా ఫ్యాకల్టీ ద్వారానే సాధ్యమైంది. వాళ్ళు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం చదువుకుంటూనే ఈ స్థాయికి చేరుకున్నాను. వాళ్ళు ఇచ్చిన కరెక్ట్ షెడ్యూల్ని పాటించి, వాళ్ళు ఇచ్చిన సలహాలని పాటించి ఈ స్థాయికి చేరుకున్నాను.
బుధవారం ప్రకటించిన ఇంటర్ ఫలితాలలో karimnagar నారాయణ కాలేజీ విద్యార్థులు అత్యుత్తమ మార్కులను సాధించారు. సీనియర్ ఎంపీసీలో అత్యధికంగా 991 మార్కులు సాధించగా బైపీసీలో 984 మార్కులను సాధించారు. ఇటు జూనియర్ ఎంపీసీలో యశ్వంత్ 467 మార్కులు సాధించగా బైపీసీలో అత్యధికంగా 429 మార్కులను సాధించారు. అత్యుత్తమ మార్కులను సాధించిన విద్యార్థులను కళాశాల యాజమాన్యం అభినందించి శుభాకాంక్షలు తెలిపింది. రాబోయే రోజుల్లో మరిన్ని అత్యుత్తమ ఫలితాలు సాధించే దిశగా కృషి చేస్తామని స్పష్టం చేసింది.
What we have declared yesterday, so we got 991 in MPC side and 990 followed by that, and for BIPC side 984 as well as 980. So we secured statewide records as well as the town records, and from coming to the juniors, so we secured 467 Jashwant and followed by the 466, and from BIPC side 429 followed by the 425. So we stood in statewide as well as the, so very good ranks we are secured. So this is done by only the help of with teachers as well as the students and the parents, very cooperate parents. So I am very thankful to you.
Now I am happy to say that I have secured 467 out of 470. This is all because of my support of my parents and teachers. I am very happy about my score. Thank you.
Inter ఫలితాల్లో karimnagar రెజోనెన్స్ విద్యార్థులు మార్కుల సునామీని సృష్టించారు. జూనియర్ బైపీసీ విభాగంలో సాయిల్లా శృతి 440 మార్కులకు గాను 438 సాధించి స్టేట్ టాపర్గా నిలిచింది. జూనియర్ ఎంపీసీ విభాగంలో శ్రీనిత 465, చరిష్మా 464, పూజశ్రీ 464, ధీరా 464, కల్కి వర్ధన్ రెడ్డి 462 మార్కులు సాధించగా సీనియర్ ఇంటర్లో ముషరఫ్ రెహమాన్ 990, చందన 987, సాహితీ 981 మార్కులు సాధించారు. karimnagar పట్టణంలో 2 సంవత్సరాల క్రితమే ప్రారంభించిన రెజోసెన్స్ జూనియర్ కళాశాల తక్కువ సమయంలోనే ఎక్కువ మంది విద్యార్థులతో స్టేట్ ఫస్ట్ మార్క్ సాధించడం గర్వంగా ఉందని రెజోనెన్స్ కళాశాల చైర్మన్ స్పష్టం చేశారు. ముందు ముందు మరింత అత్యుత్తమ ఫలితాలను సాధిస్తామని చెప్పారు.
ఇంటర్మీడియట్ బోర్డు ఇంటర్మీడియట్ ఫలితాలను ప్రకటించింది. దానిలో భాగంగా మా రెసిడెన్స్ జూనియర్ కాలేజీకి సంబంధించిన అమ్మాయి శృతి 440కి గాను 438 మార్కులు సాధించి బైపీసీలోనే స్టేట్లో టాప్ మార్క్స్ సాధించి స్టేట్ ఫస్ట్ ర్యాంకర్గా మిగిలిపోయింది. దానికి సహకరించిన పేరెంట్స్కి, అధ్యాపక బృందానికి, స్టూడెంట్స్ అందరికీ ఒక్కసారి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఇలాంటి రిజల్ట్స్ ఇంకా ముందు ముందు మా పిల్లలతోటి తీసుకొస్తామని ఒక పక్క ప్రణాళికతోటి ఈ ఆర్గనైజేషన్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. karimnagar లో ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ చేయించడం కోసం ఇది ఈ రెసిడెన్స్ జూనియర్ కాలేజ్ని ఎస్టాబ్లిష్ చేసినాం karimnagar లో.
ఇక్కడ చదువుకోవడానికి మెయిన్ రీజన్ టీచర్స్ అందరూ నాకు బాగా సపోర్ట్ చేశారు. టీచర్స్తో పాటు మేనేజ్మెంట్ కూడా మాకు కావాల్సిన సదుపాయాలు అందించారు. నేను హాస్టల్లో ఉంటూ చదువుకున్నాను. హాస్టల్లో కూడా మాకు టీచర్స్ వచ్చి చెప్పడం వల్ల మాకు ఇంకా యూజ్ అయింది. కాబట్టి నేను 438 తెచ్చుకోగలిగాను. సహకరించిన టీచర్స్కి అండ్ మా మేనేజ్మెంట్కి thank you.
ఇంటర్ ఫలితాల్లో ట్రినిటీ విద్యార్థులు ర్యాంకుల పంటను పండించారు. బుధవారం ప్రకటించిన ఫలితాల్లో జూనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో 430 మార్కులకు గాను యశ్వంత్, మణిదీప్, వైశాలి, ఆక్సియా మారన్, అజయ్ సాత్విక్ 488 మార్కులు సాధించారు. షిఫా షకీల్, సాహితీ, శ్రావ్య, స్టైలీ, వైష్ణవి, సంజన, ప్రణతి, శ్రావ్య, హితేష్, మహేష్, డేవిడ్ రాజు, నవదీప్, మేఘన, శ్రీచందన, ఏరం రాజు 15 మంది 487 మార్కులు, అలాగే 23 మంది 466 మార్కులు సాధించారు. జూనియర్ బైపీసీ విభాగంలో 440 మార్కులకు గాను సింధు 438 మార్కులు, అంజని, సుమయ్య, ఫాతిమా, అనికా, ఇష్పాత్, ప్రసన్న, సృజన్ కుమార్ 437 మార్కులు, అలాగే 9 మంది విద్యార్థులు 430 మార్కులు సాధించారు. సిఈసి విభాగంలో 500 మార్కులకు గాను రమ్య 487 మార్కులు, మేఘనాథ్ 485 మార్కులు సాధించారు. ఎంఈసీ విభాగంలో 500 మార్కులకు గాను రిషికా శర్మ 480 మార్కులు సాధించారు. ద్వితీయ సంవత్సర ఫలితాల్లో ఎంపీసీ విభాగంలో 1000 మార్కులుగా ప్రశాంత్ 992 మార్కులు, అభినయ 991 మార్కులు, లహరి, శ్రీ విద్య, శ్రీతేజ, ప్రవళిక, మహాలక్ష్మిలు 990 మార్కులు సాధించారు. బైపీసీ విభాగంలో నిదా హర్మిన్, కె రాణి, మొజంబిన్ 990 మార్కులు సాధించారు. అలాగే 989 మార్కులు 5గురు, 988 మార్కులు 4గురు సాధించారు. సిఈసి విభాగంలో 1000 మార్కులకు గాను సంజన 976 మార్కులు సాధించారు. అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థుల అభినందన కార్యక్రమంలో ట్రినిటీ విద్యా సంస్థల ఫౌండర్ చైర్మన్ దాసరి మనోహర్ రెడ్డి పాల్గొని విద్యార్థులను అభినందించారు. పటిష్టమైన ప్రణాళికతో నిష్ణాతులైన అధ్యాపకుల పర్యవేక్షణలో ఇలాంటి ఫలితాలు సాధించడం సాధ్యమైందన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని అత్యుత్తమ ఫలితాలు సాధించే దిశగా కృషి చేస్తామన్నారు.
ట్రినిటీ కళాశాల అత్యుత్తమ మార్కులను సాధించడం చాలా సంతోషం. కేవలం karimnagar పట్టణం నుండి మాత్రమే ఈ ట్రినిటీ జూనియర్ కాలేజ్ నుండి మరి గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా చాలా గొప్ప ఫలితాలు సాధించడం చాలా ఆనందదాయకం, సంతోషం. మరి ఇంతటి గొప్ప ఫలితాలు సాధించినటువంటి మా విద్యార్థులను, అట్లాగే దానికి సహకరించినటువంటి గౌరవ తల్లిదండ్రులకు మరియు స్టాఫ్ మెంబర్స్ అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ప్రకటించినటువంటి ఫలితాల్లో 468 మార్కులతో ఒక 8 మంది విద్యార్థులు మరి రాష్ట్రంలోనే ప్రథమంగా ఉండటం చాలా సంతోషం. అట్లాగే 467 సాధించిన విద్యార్థులు 15 మంది ఉన్నారు. ఒక 23 మంది విద్యార్థులు 466 మార్కులు సాధించిన వారు. అట్లాగే సెకండ్ బైపీసీలో కూడా 438 సాధించి రాష్ట్రంలోనే మరి ప్రథమంగా నిలిచినటువంటి విద్యార్థి మా విద్యార్థి భీమర్ సింధు. ఆ అమ్మాయికి ప్రత్యేకంగా ఆమెకు శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఇంటర్మీడియట్ ఫలితాలలో జమ్మికుంట పట్టణంలో విస్డమ్ వొకేషనల్ కళాశాల విద్యార్థులు విజయ ఢంకా మోగించారు. ఎంఎల్టీ డైరీ, ఈటీ, ఎంపీహెచ్డబ్ల్యూ విభాగంలో విద్యార్థులు అత్యధిక మార్కులతో ఉత్తీర్ణత సాధించారు. కళాశాల ప్రిన్సిపల్ విజయేందర్ రెడ్డి, యాజమాన్యం, అధ్యాపక బృందం అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు అభినందనలు తెలిపారు. విద్యార్థులు అధ్యాపక బృందానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ మాట్లాడుతూ గత 28 సంవత్సరాలుగా ఫలితాలలో విజయాలను కొనసాగిస్తున్నందుకు సంతోషంగా ఉందన్నారు. వొకేషనల్ కోర్సులలో చదవడం వల్ల త్వరగా జీవితంలో స్థిరపడవచ్చునని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల యాజమాన్యం, అధ్యాపక బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
కళాశాల స్థాపించి 28 సంవత్సరాలు అవుతుంది. ప్రతి సంవత్సరం అటు జనరల్ గ్రూపులోనైనా ఇటు వొకేషనల్ గ్రూపులోనైనా రాష్ట్ర స్థాయి మార్కులు సాధించి తమకు తామే ఆ యొక్క రికార్డులను బద్దలు కొడుతూ కొత్త రికార్డులను సృష్టించే అటువంటి ఆనవాయితీ మా విజ్డమ్ విద్యా సంస్థలకే దక్కుతుంది. ఈ క్రమంలో మా యొక్క వొకేషనల్ గ్రూపులైనటువంటి ఎంపీహెచ్డబ్ల్యూలో 942 మార్కులు, ఎంఎల్టీలో 940 మార్కులు, డైరీ సైన్స్లో 907 మార్కులు, అదేవిధంగా ఏసీపీలో 747 మార్కులు, అదేవిధంగా ఈటీలో 785 మార్కులు సెకండ్ ఇయర్లో సాధించడం జరిగింది.
నాకు 907 మార్క్స్ వచ్చాయి. అధ్యాపకుల కృషి, ప్రిన్సిపల్ గారి కృషి వల్ల మంచి మార్కులు సాధించడం జరిగింది. ఎలాంటి భయాందోళన లేకుండా ఎగ్జామ్ రాయడానికి అధ్యాపకులు సమన్వయంతో మాకు కృషి చేయడం జరిగింది. ఈ వొకేషనల్ కోర్సు ద్వారా ఏంటంటే డైరీ టెక్నాలజీ ద్వారా డైరీ ఇండస్ట్రీలో డైరీకి సంబంధించిన వెటర్నరీ కోర్సులలో ఉద్యోగ అవకాశాలు కల్పించుకోవడం కోసం మంచిగా డిమాండ్ ఉన్న కోర్సుగా దీనిని అభివర్ణించడం జరుగుతుంది.
I am from Wisdom Junior College. Myself Nikita. I am very proud to be take part in this college and I am very happy for my satisfaction of marks. I got 504 out of 426 and I am very happy to have this part. And in my college, my faculty, managements and teachers are very helpful and very friendly, and I thank you for everyone.
Inter ఫలితాల్లో ఎస్ఆర్ కళాశాల విజయకేతనం ఎగురవేసింది. karimnagar జిల్లా అలుగునూరులోని ఎస్ఆర్ మెయిన్ క్యాంపస్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎస్ఆర్ కళాశాల జోనల్ ఇన్ఛార్జి నేతూరి తిరుపతి వివరాలు వెల్లడించారు. ఇంటర్ ప్రథమ, ద్వితీయ ఫలితాల్లో రాష్ట్రంలోనే ఉత్తమ ర్యాంకులు సాధించిందని తెలిపారు. ప్రతి ఏటా వెలువడే ఫలితాల్లో ఎస్ఆర్ ప్రభంజనం సృష్టిస్తుందని ఆయన చెప్పారు. ఎంపీసీ ఫస్ట్ ఇయర్ ఫలితాల్లో అశ్రిత్ ఫోగుల 468 మార్కులు, బండ అక్షయ్, దీక్షిత్, సంధ్య, కావ్య, పావని, వెనీలా, శ్రీమై 467 మార్కులు సాధించారు. అదేవిధంగా ఇంటర్ ద్వితీయ సంవత్సర ఫలితాల్లో గుజ్జుల మణిదీపు రెడ్డి 992, అనుదీప్ హన్సిక 991, వైష్ణవి, వినూత్న, ప్రబలకు 990 మార్కులు సాధించారు. ఇంటర్ బైపీసీలో జహనవి, పూజిత, శ్రీహర్షినికి 436 మార్కులు, ప్రత్యూషకు 435 మార్కులు వచ్చినట్లు తెలిపారు. karimnagar జోనల్ పరిధిలోని సుమారు 50 మందికి పైగా స్టేట్ ఫిఫ్త్ లోపు ర్యాంకులు సాధించినట్లు తెలిపారు. మార్కులు సాధించిన విద్యార్థులను ఎస్ఆర్ జోనల్ ఇన్ఛార్జితో పాటు విద్యా సంస్థల అధినేత వరదారెడ్డి, డైరెక్టర్లు మధుకర్ రెడ్డి, సంతోష్ రెడ్డి, ప్రిన్సిపల్ నాగార్జున రెడ్డి, ప్రవీణ్ రెడ్డి, మారుతి, శ్రీనివాస్ రెడ్డి అభినందించారు.
ప్రకటించినటువంటి ఇంటర్మీడియట్ ప్రథమ మరియు ద్వితీయ సంవత్సర ఫలితాలలో మా ఎస్ఆర్ karimnagar విద్యా సంస్థలకు చెందినటువంటి విద్యార్థులు ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరంలో 1000 మార్కులకు గాను 992, 991 ఇద్దరు, 990 పైన ఐదుగురు విద్యార్థులు సాధించి, అలాగే ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరంలో 470 మార్కులకు గాను ఎంపీసీ విభాగంలో 468 మార్కులు, 467 ఏడుగురు విద్యార్థులు, 466 ఆ పైన 37 మంది విద్యార్థులు సాధించారు. అలాగే బైపీసీ ప్రథమ సంవత్సరం విభాగంలో 436 ముగ్గురు విద్యార్థులు సాధించి మా ఎస్ఆర్ యొక్క కీర్తి పతాకాన్ని మరొకసారి రాష్ట్ర స్థాయిలో ఎగరవేసినందుకు మా విద్యార్థులందరూ కూడా శుభాభినందనలు. మా పేరెంట్స్కి, మా అధ్యాపక బృందానికి కూడా కృతజ్ఞత.
ఎస్ఆర్ అలుగునూరు క్యాంపస్లో సెకండ్ ఇయర్ పూర్తి చేసుకున్నాను. నాకు ఈ ఇంటర్ రిజల్ట్స్లో 992 మార్క్స్ వచ్చాయి. దీనికి కారణం మా ZA sir Shri Tirupati sir motivation, principal sir support మరియు స్టడీ అవర్స్లో మా ఫ్యాకల్టీ కూడా చాలా డౌట్స్ క్లియర్ చేసేవారు, చాలా సపోర్టివ్గా ఉండేవారు. మా నాన్న, అమ్మ నాన్న కూడా చాలా మోటివేట్ చేసేవారు.
ఎస్ఆర్ కురిక్యాలలో 2023లో జాయిన్ అయ్యాను. నేను ఇప్పుడు ఫస్ట్ ఇయర్ కంప్లీట్ చేసుకున్నాను. నా ఇంటర్ రిజల్ట్స్ ఈరోజు వచ్చాయి. ఈరోజు నాకు 470కి 468 వచ్చాయి. ఇదంతా మా పేరెంట్స్.